Shri మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు వారి యొక్క జీవితంలో వంద పర్సెంట్ జరగబోయేది ఇదే. గ్రహాలలో మార్పుల వలన వీరి జీవితంలో ఊహించినటువంటి కొన్ని పెను మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఆ శివయ్య అనుగ్రహంతోని ఈ రాశి వారికి లక్ష్మీ కుబేర యోగాన్ని పొందబోతూ ఉన్నారు. వీరి జీవితంలో ఇప్పటి వరకు వీరు అనుభవించిన కష్టాలు, బాధలు తొలగిపోతాయి. ఇక ఈ రాశి జీవితంలో సంతోషాలను కలిగించే శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అయితే ఈ రాశి వారు రాబోయేటటువంటి శివరాత్రి లోపుగా ఎటువంటి ఫలితాలు అనేవి వీరు పొందబోతూ ఉన్నారు, అలాగే వీరి జీవితంలో ఎటువంటి శుభవార్తలు వీరు వినబోతున్నారు అనేటటువంటి విషయాలతో పాటుగా జీవితంలో అభ్యున్నతిని సాధించడానికి వీరు చేసుకోదలచిన దేవతారాధన మరియు పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం పూర్తి వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి. ఈ రాశి స్వభావాన్ని చూసినట్లయితే మొండితనం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారి మాటలను అస్సలు లెక్క చెయ్యరు. కేవలం వారు తీసుకునే నిర్ణయాలే పాటిస్తారు. ఇక ఈ రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా దైవానుగ్రహంతో వీరు జ్ఞానవంతులుగా మరియు సమర్థవంతంగా ఉంటారు. తలపెట్టిన కార్యాలను పూర్తి చేసే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. భగవంతుని పట్ల ఎంతో భక్తి భావనను కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు చేసే ప్రతి పనిలో కూడా వీరికి దైవబలం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరు చేసే ప్రతి పనిలోనూ సక్సెస్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య విపరీతమైన అనురాగాన్ని పెంచుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో ఇతరులకు సాయం చేయడం ద్వారా ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అలాగే ఇతరులు కష్టాలలో ఉంటే చూడలేరు. కాబట్టి ఎదుటి వారికి సహాయం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. స్వభావరీత్యా కటువుగా ఉన్నట్టు ఉంటారు, కానీ మృదువైన మనస్సు కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఆ శివయ్య అనుగ్రహంతో శివరాత్రి లోపుగా వీరి జీవితంలో ఎన్నో శుభవార్తలు వినబోతూ ఉన్నారు. వీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం పొందబోతూ ఉన్నారు.
అదేవిధంగా కెరియర్ పరంగా మంచి అభివృద్ధిని సాధించబోతూ ఉన్నారు. ఈ రాశివారు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మరియు కుటుంబ, విద్య, ఆర్థిక పరంగా అలాగే ఆరోగ్యం పరంగా ఎలాంటి ఫలితాలు పొందబోతూ ఉన్నారు అని చూసుకుంటే, ఈ రాశివారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా విశేషమైన అనుకూలమైన శుభ ఫలితాలను పొందుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి శివరాత్రిలోపు కూడా వృత్తి, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. చేతి వృత్తుల వారికి మంచి ఊరట అనేది లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి ఆదాయపరంగా అనుకూలమైన పరిస్థితులు, అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వారికి ప్రమోషన్లు మరియు బదిలీలు పొందుకోబోతూ ఉన్నారు. కాకపోతే ఉద్యోగాలు చేసేవారికి ప్రయాణాలు తప్పవు. అలాగే పై అధికారుల నుంచి పని భారం అనేది పెరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి ఉద్యోగాలు చేస్తూ ఉన్నవారికి ఊరట లభిస్తుంది. అలాగే సహ ఉద్యోగుల నుంచి, పై అధికారుల నుంచి సహాయం, సహకారం లభిస్తుంది. అలాగే పనులు చేసే కార్యాలయంలో మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి ఉద్యోగంలో ఆర్థిక పెరుగుదల ఉంటుంది. ఇక వీరికి వ్యాపారం చేసేటటువంటి వారికి తమ వ్యాపారంలో ఊహించని లాభాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ సమయంలో కొత్తగా పెట్టుబడులు పెట్టేవారికి మరియు కొత్తగా వ్యాపారాన్ని మొదలుపెట్టేవారికి ఎంతగానో అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారాలు ఈ సమయంలో వీరికి బాగా కలిసి వస్తాయి. వ్యాపారపరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తూ ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఊహించని లాభాలు చూడబోతూ ఉన్నారు. ఇక ఎవరైనా వ్యాపారులు బ్యాంకులో లోన్స్ కోసం దరఖాస్తు చేసుకున్నట్లయితే వారికి బ్యాంకు లోన్స్ మంజూరు అవుతాయి. అలాగే గతంలో ఈ రాశివారు వ్యాపారం కోసం చేసిన రుణాలను ఈ మాసంలో తీర్చివేసే అవకాశం ఉంది. కాకపోతే షేర్ మార్కెట్ విషయంలో మాత్రం అతిగా ఆలోచనలు చేయడం వల్ల నష్టపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
ముఖ్యంగా మీరు స్వయంగా వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు సెల్ ఫోన్స్ డ్రైవింగ్ అనేది అస్సలు పనికిరాదు. కాబట్టి డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ రాశి వారికి విద్యార్థులకు కొన్ని మిశ్రమ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. ప్రారంభంలో విద్యా జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ మాసం చివరలో ఆశించిన ఫలితాలైతే అందుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి చెందిన రాజకీయ నాయకులకు సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు రానున్నాయి. వీరు చేసేటటువంటి సేవల ద్వారా రాజకీయ పరంగా మంచి గుర్తింపును పొందుకోబోతున్నారు. క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ సక్సెస్ బాట పడతారు. అదేవిధంగా ఈ రాశి కళాకారులు నూతన అవకాశాలను పొందుకోబోతున్నారు. కాబట్టి వచ్చేటటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారని చెప్పవచ్చు. ఇక ఈ రాశివారు కుటుంబ పరంగా అనుకూల ఫలితాలు పొందబోతున్నారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల నుంచి సహకారాన్ని పొందుతారు. అలాగే కుటుంబ పరంగా దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి కొంతకాలం వేచి ఉండక తప్పదు. ఎందుకంటే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు అంతగా ఫలించవు. అదేవిధంగా ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వీరు తమ జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలకు, గొడవలకు ఈ సమయంలో పోరాదు. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి సంతానం విషయంలో శుభవార్తను వినబోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో మీ సంతానం ద్వారా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగనున్నాయి. అయితే సంతానం విషయంలో వారి ఎడ్యుకేషన్ పరంగా కానీ వారి ఆరోగ్యం పరంగా కానీ ఈ సమయంలో కొంచెం డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సంతానం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఇక ఈ రాశివారు ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు చూడబోతున్నారు. అదేవిధంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఆహార నియమాలు పాటించాలి. సరైన సమయంలో నిద్రపోవాలి. వ్యాయామం, ధ్యానం చేసుకోవాలి. ఇక ఈ రాశి వారికి ఆర్థిక పరంగా విశేషమైన ఫలితాలు పొందుకోబోతూ ఉన్నారు. ఆదాయం పరంగా లాభాలు చూస్తారు. దీని కారణంగా వీరికి బాధలు, సమస్యలు తొలగిపోతాయి. నూతన గృహం, స్థలం, వాహనాలు, బంగారం లాంటివి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది.
ఫ్యూచర్ అవసరాల కోసం డబ్బులను పొదుపు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇక ఈ రాశికి చెందిన స్త్రీలు ఈ సమయంలో తమ కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే ఆవేశపూరితంగా తీసుకునే నిర్ణయాల వల్ల ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వారికి తమ జీవితంలో మంచి అభివృద్ధిని సాధించుకోవడానికి చేసుకోదలిచిన దేవతా ఆరాధన చూసుకున్నట్లయితే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారికి సింధూరం, తమలపాకును సమర్పించి హనుమాన్ చాలీసాను పారాయణ చేయాలి. అలాగే శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తులసిమాలను సమర్పించాలి. ఇక పరిహారాల విషయానికి వస్తే ప్రతిరోజు చీమలకు గోధుమ పిండిలో పంచదార కలిపి ఆహారంగా పెట్టండి. ఈ విధంగా చేయడం ద్వారా మీ యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.